Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇదైతే నాది ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు వరలక్ష్మీదేవి పూజ ఎలా చేసుకున్నాను అనేది ఒక చిన్న వీడియో అయితే పెట్టేశాను. ఈరోజు అయితే కొంచెం వేగంగా లేచాను రోజు లేచే టైం కన్నా. ఎందుకంటే ఈరోజు వరలక్ష్మీదేవి పూజ ఉంటుంది కదా, కొంచెం ప్రసాదాలు చేయాలి, ఇంకా కొంచెం చీర కట్టుకొని పని చేయాలంటే నెమ్మదిగా అవుతుంది కదా, అందుకే కొంచెం వేగంగా లేచాను. అలానే మా చిన్న పాపకి స్కూల్ సెలవు ఇచ్చారు కానీ పెద్ద పాపకు ఇవ్వలేదనమాట. తను కూడా స్కూల్కి పంపాలి, ఇంకా ఆ పని కూడా ఉంటుంది కదా. ఇంకా అందుకనే కొంచెం వేగంగా లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీనింగ్ అయిపోగానే ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా దేవుడి గది కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవి ముందు రోజు పూజ చేసుకున్న సామాన్లన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకుంటున్నాను. అలానే రోజు అమ్మవారికి ఇలా వెండి పువ్వులతో పూజ చేస్తాను కదా, అవి ఏ రోజుకి ఆ రోజే తీసి ఒకసారి నీట్గా కడిగేసి మళ్ళీ పూజ చేసుకుంటాను అనమాట అదే పువ్వులతో. ఇంకా చూడండి, దేవుడి గది పైన ఉన్న ప్లేస్ అంతా కూడా ఇలా నీట్గా ఒకసారి పొడిగుడ్డతో మరొకసారి తడిగుడ్డతో తుడిచేసామనుకోండి నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా దేవుడి గదిని కూడా నీట్గా ఒత్తేసుకున్నాను. ఇగోండి మామిడాకులు అయితే నేను కుమారికి చెప్పాను అనమాట తెమ్మనేసి, తెచ్చి ఇంకా గేటుకి దోపేసి వెళ్ళిపోయిందంట. ఇవన్నీ కట్టాలి. ఇంకా ఉదయాన్నే వచ్చి వాచ్మెన్ ఇదిగోండి నీట్గా తుడిచేసి ఒత్తేసి వెళ్ళాడు అనమాట. ఇంకా ఒత్తగానే గేటు బయట అయితే ముగ్గు పెట్టేశాను. ఇంకా ద్వారబంధానికి అయితే స్నానం చేసి పెడదాం కదా అనేసి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా ఇంటి ముందు అయితే ఇలా ముగ్గులు పెడుతున్నాను అనమాట. ఇగోండి పసుపు అయితే నీట్గా ద్వారబంధానికి రాసుకోవాలి, ఎక్కడ ఖాళీ లేకుండా గ్యాప్స్ లేకుండా గడప నిండా పచ్చగా రాసుకోవాలన్నమాట. పసుపు అది అలాగా ఖాళీ ఉండకుండా రాయాలంట, అలా రాస్తే మంచిది అంటారు. ఇగో చూడండి, అందుకనే పసుపు నీళ్ళల్లో కలిపేసి ఆ నీళ్ళైతే మొత్తం ద్వారబంధం నిండా ఇలా పెట్టించేస్తారు అనమాట. అలా అయితే గ్యాప్స్ రావని. ఇంకా అలా పెట్టేసిన తర్వాత బియ్యం పిండితో ముగ్గులు కూడా వేసేసుకుంటున్నాను. ద్వారబంధం పైన ఎప్పుడైనా సరే బియ్యం పిండితోనే ముగ్గు పెట్టాలంట, మనం ముగ్గు పిండితో గట్ట పెట్టద్దు. కాకపోతే బియ్యం పిండితో పెట్టుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కానీ కానీ బియ్యం పిండితో పెడితేనే మంచిదంట. చూడండి చక్కగా ఇలా అయితే ముగ్గులు పెట్టేసుకుంటున్నాను అనమాట. ప్రతి శుక్రవారం ద్వారబంధం నీట్గా పసుపు రాసి ఇలా బియ్యం పిండితో ముగ్గులు పెడతాను. అలానే ఇంటి ముందు రోజు బియ్యం పిండితోనే పెడతాను నేను ముగ్గులు అయితే ఖచ్చితంగా. అంటే వచ్చినంతలో ఎలా వస్తే అలా పెట్టేసుకుంటాను అనమాట చిన్న చిన్న ముగ్గులు. చూడండి బియ్యం పిండితోనైతే అటువైపు ఇటువైపు నీట్గా ముగ్గులు పెట్టేసి మధ్యలోనైతే ఒక చిన్న కమలం పువ్వు వేసుకుంటున్నాను అనమాట. అలానే వీటిపైన పసుపు కుంకుమ అక్షంతలేసి అలంకరించుకుంటాను. ఇంక ఇలా పెట్టుకుంటే నాకు ఇష్టం అనమాట. అందుకే నేను ద్వారబంధానికి ఓన్లీ ఎల్లో కలర్ పెయింటింగ్ ఏం చేసి వదిలేసాను, ముగ్గులు ఏం పెట్టలేదు. ఇంకా నా చేతితో నేను ముగ్గులు పెట్టుకుంటేనే నాకు బాగా నచ్చుతాయి అనేసి. అలానే అందరికీ తెలుసు కదా ద్వారబంధాన్ని ఎంత అందంగా పెట్టుకోవాలో. అందుకే నేను ఇప్పుడైతే మా చిన్న పాపను ఒక మంచి పాట పాడేయమని చెప్తున్నాను ముగ్గులు వేసినంతసేపు. మీరైతే ఒకసారి వినేయండి, మంచి అమ్మవారి పాట పాడుతుంది.
కంటి శుక్రవారము గడియలేదింట అంటే అలమేల్ మంగా అండనుండే స్వామిని. కంటి శుక్రవారము గడియలేదింట అంటే అలమేల్ మంగా అండనుండే స్వామిని. కంటి సొమ్ములన్నీ కడపెట్టి సొంపుతో గోనాము గట్టి, సొమ్ములన్నీ కడపెట్టి సొంపుతో గోనాము గట్టి, కమ్మని కదంబము కప్పు పన్నీరు, కమ్మని కదంబము కప్పు పన్నీరు, చెమ్మతో నా వేష్టువాలు రొమ్ము తల మూల జుట్టి, చెమ్మతో నా వేష్టువారు రొమ్ము తల మూల జుట్టి, తుమ్మదమై ఛాయతోన నెమ్మది నుండే స్వామి కంటి శుక్రవారము గడియలేదింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామి కంటి. పచ్చ కర్పూరమే నూరి పసిడి గిన్నెల నుంచి, పచ్చ కర్పూరమే నూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి శిరసాదిగా దిగనలది, తెచ్చి శిరసాదిగా దిగనలది. అచ్చరాపడి చూడా అందరి కన్నులకింపై, అచ్చరాపడి చూడా అందరి కన్నులకింపై, నిత్యమల్లె పువ్వు వాలే నిటుతానుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేదింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేదింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి.
మొత్తానికైతే షహా పాట పాడేసింది అనమాట. షహా ఎలా పాట పాడింది అనేది మీరైతే ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే రాయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా తన పాట పాడేలోపు నేను ద్వారబంధానికి నీట్గా పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని, ఇంటి ముందు కూడా ముగ్గులు వేసేసుకొని, ఇంకా తులసమ్మ దగ్గర కూడా చక్కగా ఇలా ముగ్గులు వేసేసుకుంటున్నాను. ఇలా ఇంటి ముందు ముగ్గులు వేసుకున్నాం అనుకోండి, అసలు ఇంటికి అమ్మవారు వచ్చినంత ఆనందంగా ఉంటుంది నాకైతే మాత్రం. ఇంకా పండగ వాతావరణం ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోద్ది, మన గడప దగ్గర నుంచి అన్నట్టు అనిపిస్తుంది. చూసారా చక్కగా ఎంత బాగున్నాయో అసలు. ఇంకా తులసమ్మ దగ్గర ఇలా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర కిందనే ఎప్పుడు కూడా నేను తాబేలు పాదాలు, లక్ష్మీదేవి పాదాలు వేసుకుంటాను అనమాట. అదే విష్ణుమూర్తి పాదాలు, లక్ష్మీదేవి పాదాలు అంటారు కదా, అలా రోజు వేసుకుంటాను. కాకపోతే ఇప్పుడైతే పసుపు కుంకుమలు వేసుకుంటున్నాను అనమాట. పసుపు కుంకుమలు వేసుకుంటే కుమ్మకూడదంట, కాలుతో కుమ్మకుండా నడవాలన్నమాట. ఇంకా పిల్లలకైతే ఈరోజు పూజ కదా, కొంచెం చూసుకొని నడవండి అని చెప్పేసి ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గులు పెట్టేశాను. అలానే ఈరోజు మన మందారం మొక్కకి రెండు మందారం పువ్వులు వచ్చాయన్నమాట. ఈ మధ్యన అయితే రోజుకొక పువ్వు ఖచ్చితంగా వస్తుంది. ఇంకా చక్కగా శుక్రవారం అయితే అమ్మవారికి నేను చక్కగా మందార పువ్వులతో పూజ చేసుకోవచ్చు. నాకు చాలా బాగా అనిపించింది. అంటే కొనుక్కోవడానికి దొరకవు కదా మనకి ఇక్కడ, ఇంకా మన మొక్కలకు పూసినవే చక్కగా పెట్టుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక కొనుక్కొని తెచ్చుకున్నా కూడా మన మొక్కలకు పూసినవి మనం దేవుడికి పెడితే హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది అనమాట. ఈసారి వర్షాకాలం అన్ని మొక్కలు కొంటానంటే పువ్వులు పూసే మొక్కలన్నీ కొనాలి. ఇదిగోండి రెండు కనకాంబరాలు పూసాయి, అలాగే రెండు మందార పూలు పూసాయి అనమాట. ఇంటి బయట క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇంట్లో దేవుడి గది అంతా క్లీన్ చేసుకోవాలి, ప్రసాదాలు చేయాలి, మా పెద్ద పాపను స్కూల్కి పంపాలి, ఇంటికి మామిడాకులు కట్టడం మర్చిపోయాను, ఇంకా అవి కూడా చేయాలన్నమాట. ఇంకోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను పని. ఈ పండగలు వచ్చాయి అనుకోండి పని చాలా ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా చెప్పలేము, ఇంకా మనం పని అంటే పని కాదు. ఇంకా ఈరోజు వెండి సామాన్లతో పూజ చేద్దాం కదా అని ఇంకా వెండి సామాన్లు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఓన్లీ పూజలప్పుడు మాత్రమే తీస్తాను, రోజు వాటితో పూజ చేస్తే మెయింటైన్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకనేసి ఇత్తడి సామాన్లే రోజు వాడతాను. ఎప్పుడైనా పూజలు ఇలాగా ఉండేటప్పుడు మాత్రం తీసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంకా నేను పూజ చాలా సింపుల్గా చేస్తాను, ఉన్నంతలో నాకు తెలిసినంతలో అలా కొంచెంగా చేసేసుకుంటాను అనమాట. అలానే ఈ అమ్మవారిని పెట్టుకున్నాను కదా నేను, లక్ష్మీ అమ్మవారిని ఇంట్లోని శ్రావణ మాసం అన్ని రోజులు అమ్మవారిని కొంచెం మధ్యలోకి ఇలా తెచ్చేసుకున్నాను అనమాట. ఈరోజు అమ్మవారికి పూజ చేస్తున్నాను కాబట్టి ఇంకా వెంకటేశ్వర స్వామికి ఎదురుగా అలా పెట్టేసుకున్నాను. ఇంకా చూడండి పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ పెట్టుకున్నాను. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా మామిడాకులు కట్టడం ఇందాకలైతే మర్చిపోయాను అనమాట, ఇప్పుడు గబగబా పెట్టేస్తున్నాను. ఇంకా మామిడాకులు కూడా పెట్టాలి ఖచ్చితంగా, అది పెడితేనే ఆ లుక్ మనకు వచ్చేద్ది అనమాట, పండగ వాతావరణం మన ఇంటికి వచ్చేసినట్టే. ఇగోండి మామిడాకులు కట్టాలంటే కొంచెం టాస్కే, దీనికి కరెక్ట్గా అన్నీ సెట్ అయినట్టుంటే పర్లేదు కానీ అవి మాటకి పడిపోతాయి లేకపోతే. ఇంకా గేట్కి ఇలా కట్టేశాను. ఇంటి ముందు మాత్రం ఒక దారానికి ఇలాగ కొంచెం గుచ్చేసి పెడదాం కదా అని ఆకులన్నీ తెంపేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు మరి కొంచెం పెద్ద అయితే నాకు హెల్ప్ చేసేవాళ్ళు, అటుకిటు మధ్యన అయిపోయారు కదా. ఇప్పుడు ఏమైనా చెప్పారు అనుకోండి ఆ ముగ్గులన్నీ పాడు చేసేస్తారు, ఇంకా అటు ఇటు తిరిగేసి. అందుకే నేనే నెమ్మదిగా కట్టేసుకుందామని ఆకులన్నీ తెంపేస్తున్నాను. అయితే మా పెద్ద పాపకి ఈరోజు కలర్ డ్రెస్ వేసుకొని రమ్మన్నారంట, వరలక్ష్మీదేవి పూజ కదా అనేసి. ఇంకా నీట్గా తలకు స్నానం చేసి రెడీగా ఉంది. ఇప్పుడు నేను జడ వేసి బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ పెట్టేసి పంపించేయాలి. ఇగోండి వెనకాతల కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే తింటుందన్నమాట. ఇంకా నేనైతే ఫస్ట్ పూజ సామాన్లను రెడీగా పెట్టేసి స్కూల్కి పంపించేసి లంచ్ మధ్యాహ్నం పంపిస్తానులే అమ్మ అని చెప్తున్నాను. ఇంకా చేసిన పని లేకపోయినా కూడా పండగ హడావిడేమో కానీ ఇంకా పని అలా అవుతూనే ఉంటుంది అనమాట. చూడండి ఆకులన్నీ చక్కగా ఇలా దారానికి అయితే గుచ్చేసుకొని ఇలా ఇంటి ముందు అయితే పెట్టేసుకుంటాను అనమాట.
చూడండి ఇలా పెట్టేసుకుంటున్నాను ద్వారబంధానికి. ఇంక ఇలా అయిందనమాట ఇంటి ముందు నీట్గా. చూడండి ఇంటి బయట అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఇంట్లో పూజ ఒకటే ఉంది. ఫస్ట్ అయితే నేను అమ్మవారికి కొంచెం బెల్లమన్నం తయారు చేసి పెట్టేసి పూజ చేసేసుకొని తర్వాత మిగతా ప్రసాదాలన్నీ చేద్దాం కదా అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ అయితే దీపం వెలిగించేసుకున్నాం అనుకోండి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది మనకి, నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రసాదం చేసి పెట్టచ్చు. అలానే నేను పసుపు బొట్టు కూడా ఈవినింగ్ ఇస్తానన్నమాట అందరినీ పిలుచుకొని. ఎందుకంటే ఉదయాన్నే అందరూ పూజలు చేసుకునే హడావిడిలో ఉంటారు, అందరూ ప్రసాదాలు చేయాలి, పూజ చేయాలి, క్లీనింగ్లు అన్నీ ఉంటాయి కదా అందరికీ. ఇంకా అందుకే ఆ టైం అప్పుడైతే నేను డిస్టర్బ్ చేయను అనమాట. ఈవినింగ్ సిక్స్ తర్వాత అందరూ ఫ్రీ అయిపోతారు కాబట్టి సిక్స్ ఓ క్లాక్కే పిలుస్తారనమాట పసుపు బొట్టుకి రమ్మని. సో ఇంకా నేనైతే నెమ్మదిగా పనులన్నీ చేసుకుంటాను నీట్గా, హడావిడి పడకుండా. హడావిడి పడడం వల్ల ఏమవుతుందంటే ఒక పని డబల్ పని అయిపోద్ది, ఒక పని రెండుసార్లు చేయాల్సి వస్తుంది. అందుకనే నేను నెమ్మదిగా ప్రశాంతంగా పూజ చేసుకుంటాను ఉదయాన్నే. ఫస్ట్ అయితే మా పెద్ద పాపకి కొంచెం ఉప్మా పెట్టేసి రెండు జడ్లు వేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా తనకి ఈరోజు స్కూల్కి పంపించకపోయి చదువుకోదు కదా, మళ్ళీ క్లాసులు కూడా మిస్ అయిపోద్ది, అందుకే తనైతే ఫస్ట్ పంపించేశాను. తను వెళ్ళగానే మరొకసారి పొయ్యి అంతా నీట్గా క్లీన్ చేసుకొని పై పైన ఇంకా బెల్లమన్నం చేయడానికని బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టాను. అలానే మా ఆయన కోసం అని టీ పెట్టాను అనమాట. ఇంకా కొంచెం పప్పు అయితే నైట్ నానబెట్టాను, ఈరోజు ప్రసాదంలో అమ్మవారికి గారెలా ప్రసాదం చేసి పెడదామనేసి. ఇంకా ఫస్ట్ అయితే పప్పు కడిగేసి గ్రైండర్లో వేసామనుకోండి అదే నలుగుతుంది కదా నేను పనులన్నీ చేసుకునే లోపు, అందుకని పప్పు అయితే మరొక వైపు కడిగేసుకుంటున్నాను. చూడండి తొక్కపప్పు ఉదయాన్నే పెట్టుకున్నాం అనుకోండి పని కొంచెం పని ఎక్కువగానే అవుతుంది. అంటే నిన్నే కడిగి పెడదామంటే ప్రసాదంగా కదా, మరి ముందు రోజు అయితే అంత మంచిది కాదు కదా మళ్ళీ, అందుకనేసి ఈరోజే చేసుకుందాం అనేటట్టు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అయితే ఇలా కడిగేసుకున్నాను. నేనైతే ఇక్కడ పప్పు మీద తొక్క మొత్తం తీసేయలేదు, కొంచెం అక్కడక్కడ ఉంచాను అనమాట. అది అక్కడక్కడ ఉంటే మంచిదంట, అందుకనేసి ఇంకా గ్రైండర్లోనైతే వేసేస్తున్నాను. ఇంకా అది నలిగేలోపు నేను కొంచెం టీ ఇవ్వడం, బెల్లమన్నం చేసుకోవడం, ఈ పనులన్నీ అవుతాయి కదా, ఒక పని అయినట్టు అయిపోద్ది కదా, అందుకనేసి. ఈ మధ్యలో మా చిన్న పాపకి తలకు స్నానం కూడా చేపియాలి. ఇంకా నెమ్మది నెమ్మదిగా పనులన్నీ చేసేసుకుంటాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అలానే మనం గారెల కోసం పప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడు చూడండి ఇలా మొత్తం నీళ్ళన్నీ తీసుకొని గ్రైండర్లో వేసుకోవాలన్నమాట. మా చెల్లికి ఎప్పుడు చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి అడుగుతుంది అనమాట, అక్క గారెల పప్పు ఎలా రుబ్బుకోవాలనేసి. ఇంకా అందుకే ఇప్పుడు చెప్తున్నాను అనమాట, నీళ్ళు లేకుండా మొత్తం గ్రైండర్లో వేసుకొని కొంచెం బరక బరకగా ఉన్నప్పుడు దించేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకోటి పరమాన్నంకి అన్నం పెట్టాను కదా, అది బాగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో బెల్లం వేసేసుకుంటున్నాను. ఇంకా బెల్లం వేసి బాగా కరిగించేసుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత పాలు వేసుకోవచ్చు అనమాట. ఇగోండి ఇలా బాగా కరిగించేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా ఇప్పుడే పాలు వేసుకున్నాం అనుకోండి పాలు ఇరిగిపోతాయి. అంటే లాస్ట్ టైం నేను జస్ట్ చెప్పాను కానీ చూపించలేదు కదా, అందుకే ఒకసారి మీకు ఇప్పుడు చూపించేస్తున్నాను అనమాట. చూడండి ఇలా పాలు వేసుకుని బాగా కలిపేసుకున్నాం అనుకోండి చాలా బాగా కుదురుతుంది అనమాట.
అలానే మనం బెల్లమన్నం కానీ దద్దోజనం కానీ పొంగల్ కానీ అలాంటివి చేసుకునేటప్పుడు రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంతో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా టేస్ట్గా బాగా వస్తాయంట. అయితే అది మాత్రం నిజమే, నేను చాలా అంటే చాలాసార్లు ట్రై చేశాను అనమాట. చాలా బాగా కుదిరాయి, పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు ఎప్పుడైనా చేయాలంటే ఒకసారి రేషన్ బియ్యంతో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అలానే కొత్త బియ్యం ఉంటాయి కదా, పంట బియ్యం కొత్త వస్తాయి అప్పుడప్పుడే, పంట పొలాలు ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ బియ్యంతో చేసినా కూడా చాలా బాగా వస్తాయి అనమాట. ఇంకా పాలు కొంచెం తక్కువ పడ్డాయి అనేసి మళ్ళీ కొంచెం మరగబెట్టుకుని ఇలా వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో కానీ కొంచెం నెయ్యి వేసుకొని అందులో బాదం కిస్మిస్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని అందులో కలిపేసుకున్నాను. ఇంకా చూడండి బెల్లం అన్నం రెడీ అయిపోయింది ఈజీగా. ఇంకా ఇది కొంచెం మనం తెలుసుకొని చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీనే. ఇంకా తెలియలేదు అనుకోండి పాలు ఇరిగిపోయి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కష్టాలు నేను పడ్డాను అనమాట, ఆల్రెడీ మీకు ముందు వీడియో చెప్పాను కదా. సో అందుకనేసి ఇప్పుడు ఫస్ట్ ప్రసాదంగా అయితే నేను బెల్లం అన్నం పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకుంటాను అనమాట. ఇంకా మిగతావన్నీ కొంచెం నెమ్మది నెమ్మదిగా చేసుకొని ప్రసాదాలు అన్నీ పెట్టుకుంటాను. అలానే దేవుడి గదిలోని సామాన్లన్నీ కూడా నీట్గా పెట్టుకున్నాను అనమాట ఇలాగా. ఇంకా నాకు తెలిసినంతలో నా దగ్గర ఉన్నంతలోనైతే ఇలా పెట్టేస్తున్నాను. ఇక్కడైతే నేను అమ్మవారికి ఓన్లీ నేను రోజు పూజ చేసుకున్న అమ్మవారి విగ్రహం మాత్రమే పెట్టుకున్నాను. వేరేగా అమ్మవారికి కలశం పెట్టడం, ఇంకా చీరలతో అలంకరించి అలా చేస్తారు కదా, అలాంటివి ఏమీ చేయలేదనమాట. ఇంకా కలశం కూడా మాకు ఎక్కువ అలవాట్లేదు, పంతులు గారు వస్తేనే మేము కలశం పెడతామన్నమాట. మాలో మేము పూజ చేసేసుకుంటే, మా ఇంట్లో మేమే చేసేసుకుంటే మాత్రం కలశం పెట్టాం. ఎందుకంటే కలశం పెట్టాలంటే ఖచ్చితంగా పంతులు గారు ఉండాలంట. ఇంకా అందుకనేసి నేనైతే కలశం ఏం పెట్టట్లేదు, జస్ట్ అమ్మవారిని పెట్టేసుకొని ఇంకా గాజులు, పసుపు, కుంకుమ, అక్షింతలు పెట్టుకొని ఇంకా పువ్వులు కూడా తెచ్చాను కదా నిన్న, అవి అక్కడక్కడ నీట్గా పెట్టేసుకున్నాను. అలానే చీర, ఇగోండి చీర తెచ్చుకున్నాను అనమాట. ఈ చీరని పెట్టడానికి పైన ప్లేస్ అయితే సరిపోలేదనమాట. ఇంకా ఆ ఖాళీ ప్లేస్లోనే ఒక డస్క్ చేయమని మా కార్పెంటర్కి చెప్తే లాస్ట్ మినిట్ వరకు చేస్తాను చేస్తానని చెప్పేసి చేయకుండా వెళ్ళిపోయాడు అనమాట. ఇగోండి ఈరోజు వీడియోలో అయితే మా షహా తీసేస్తుంది అనమాట. ఇగోండి మా షహా పక్క నుంచి అమ్మ నువ్వే వేసుకుంటావా నగలన్నీ నాకేం వెయ్యవా అంటుంది. అందుకే తనకు ఒక చైన్ కూడా వేసాను. ఇంకా నాకు వచ్చినంతలో తెలిసినంతలోనే అయితే ఇలా సింపుల్గా అయితే అలంకరణ చేసేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి ఇంకా ఎక్కువ హడావిడిగా ఏమీ లేదు, సింపుల్గా అనమాట. నేను ప్రతి సంవత్సరం పూజ చేసేటప్పుడు కూడా ఇలానే చేసుకుంటానన్నమాట. ఇంకా నెల రోజులు అమ్మవారిని ఉంచుకుంటాను. ఓన్లీ శ్రావణ శుక్రవారం రోజు మాత్రం ఇలా ఉన్నంతలో సింపుల్గా పూజ అయితే చేసేసుకుంటాను. ఇల్లంతా ధూపం వేసుకొని ఫస్ట్ పరమాన్నం ప్రసాదంగా పెట్టేసి ఇంకా మార్నింగ్ అయితే పూజ అయితే ఇలా కంప్లీట్గా చేసేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి కోసం ఏమేం ప్రసాదాలు చేశాను, ఈవినింగ్ పసుపు బొట్టు ఎలా ఇచ్చుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, మీరైతే ఖచ్చితంగా చూసేయండి. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.